ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువు ఎవరు గొప్పవారో అని వాదించారు. అప్పుడు ఆకాశంలో ఒక అనంతమైన జ్యోతిస్తంభం ప్రత్యక్షమైంది. ఆది అంతం తెలుసుకోవడానికి ఇద్దరూ ప్రయత్నించారు. కాని ఎవ్వరికీ సాధ్యపడలేదు. ఆ జ్యోతిస్తంభం మధ్య నుండి లార్డ్ శివ ప్రత్యక్షమయ్యారు. ఈ సంఘటమయ్యారు. ఈ సంఘటన జరిగిన రాత్రిని కూడా మహాశివరాత్రిగా పూజిస్తారు. అందుకే
పార్వతీదేవి ఘోర తపస్సు చేసింది. చివరకు శివుడు ప్రసన్నమై ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆ దివ్య కళ్యాణం కూడా ఈ పవిత్ర రాత్రి జరిగినట్లు పురాణాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజు ఉపవాసం, జాగారం, అభిషేకం చేస్తారు. ఆ రాత్రి మన అహంకారాన్ని త్యజించి అంతరంగాన్ని శుద్ధి చేసుకునే రాత్రి. శివరాత్రి అనేది కేవలం పండుగ కాదు, అది మనలోని చీకట్లపై వెలుగుని గెలిపించే రాత్రి. ఓం నమః శివాయ.